కళ్యాణ్ రామ్ భారీ బడ్జెట్ తో చేసిన కొత్త ప్రయోగం బింబిసారా. అటు periodic logic, fantasy kick, time travelling shock అన్నీ కలిపితే బింబిసారా. సో మూడు జోనర్లను మిక్స్ చేసి తీసిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ ని కుదిపేస్తోందా? Just watch it.
Kalyan Ram, Catherine, Samyuktha Menon, Warina Hussain కాంబినేషన్లో తెరకెక్కిన movie Bimbisara. Historical fantasy cum scientific fiction జానర్లో వచ్చింది ఈ సినిమా. ఇక మల్లిడి వశిష్ఠ మేకింగ్ లో తెరకెక్కిన బింబిసార వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో సందడి చేస్తోంది. క్రీస్తు పూర్వం క్రూరంగా పరిపాలించే బింబిసారుడు శాపానికి గురై ఈ కాలానికి వస్తాడు. 2500 ఏళ్ల టైం ట్రావెల్ చేసిన బింబిసారుడికి ఈ కాలంలో ఎదురైన సవాళ్లు, తనలో కలిగిన మార్పులే ఈ మూవీ కథ. బింబిసారుడిగా కళ్యాణ్ రామ్ పర్ఫార్మెన్స్ ఆకట్టుకుంటోంది. ట్రైలర్తో సరిగా ప్రమోట్ చేయలేకపోయారు, కానీ థియేటర్స్లో కళ్యాణ్ రామ్ పర్ఫార్మెన్స్ కి మంచి స్పందనే వస్తుందనే టాక్ పెరిగింది. ఇక క్యాథరిన్ అండ్ కో హీరోయిన్లుగా పాత్ర మేరకు పర్లేదనిపించారని అంటున్నారు. బింబిసార కథ, కథనం ఆకట్టుకునేలా ఉంది. అయితే సెకండ్ హాఫ్లో స్లో నరేషనే కాస్త మైనస్ అంటున్నారు. మల్లిడి వశిష్ఠ మేకింగ్, కీరవాణి మ్యూజిక్ బానే మ్యాజిక్ చేశాయంటున్నారు. ఇక చోటా కె నాయుడు సినిమాటోగ్రఫీ సినిమాని విజువల్ వండర్గా మార్చిన గ్రాఫిక్స్ కలిసొచ్చాయి. బింబిసార ట్రైలర్కి వచ్చిన రెస్పాన్సే థియేటర్స్లో సినిమాకొస్తుంది. పాటలు, మాటలు కదిలిస్తున్నాయి, కవ్విస్తున్నాయి అంటున్నారు. ఇక ఓవరాల్గా ఈ వారం విడుదలైన రెండు సినిమాలకు థియేటర్స్లో పాజిటివ్ టాకే పెరిగింది.